ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం మెదక్ పట్టణంలోని జిల్లా కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ఎం శుభవల్లి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి వాటిని సంరక్షించి పర్యావరణ పరిరక్షణకు తోడ్పడాలన్నారు. మొక్కలు మనకు ఆక్సిజన్, పచ్చదనాన్ని, ఆరోగ్యాన్ని అందిస్తాయన్నారు. అందరూ తమ చుట్టుప్రక్కల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఈ కార్యక్రమంలో సీనియర్ సివిల్ న్యాయమూర్తి రుబీనా ఫాతిమా, జూనియర్ సివిల్ న్యాయమూర్తి సిరి సౌజన్య, కోర్టు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్విరాన్మెంట్ డేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఎన్విరాన్మెంట్ డే అని అంటే మన క్యాంపస్ను మనము నీట్గా ఉంచుకోవాలి. ఎక్కడ కానీ ఎక్కడ చూసినా నాకు ఇప్పుడు చెట్లు నాటేటప్పుడే చెత్త కనిపించింది. వీళ్ళు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. తర్వాత నేను వాళ్ళను చూసి చేస్తాను. మనము పీడిఎం గారు చెప్పినట్లు మనము మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రంగా ఉంచుకుంటే హెల్త్ ఎన్విరాన్మెంట్ని కలగజేస్తుంది. అదే ఈ పొల్యూషన్ ఎయిర్ పీల్చామనుకోండి, it causes damage to our health. So మీరు టైం అయిపో వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వారి వారి పరిధిలో క్లీన్ అండ్ గ్రీన్ ఉండేయడానికి ప్రయత్నం చేస్తారని ఈ ఎన్విరాన్మెంట్ డే రోజు ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ తీసుకోండి. తర్వాత ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటండి. ఆ మొక్క పెద్దగా అయ్యి ఎంతో ఆక్సిజన్ను, ఎంతో పచ్చదనాన్ని, ఎంతో ఆరోగ్యాన్ని మనకు ఇస్తుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్సుమాంజలి.